అరవై విజువల్స్ మాత్రం సూపర్ ఉన్నాయి అన్న, హైలైట్ ఉన్నాయి.
విజువల్స్ ఎలా ఉన్నాయి?
ఇక నెక్స్ట్ సినిమా గురించే వెయిట్ చేస్తున్నాం. ఇంకో 27లో సినిమా వచ్చేస్తుంది, వెయిట్ చేస్తున్నాం.
బుజ్జి విజువల్స్ ఎలా అనిపించాయి?
బుజ్జి హైలైట్ అన్న, మనం ఈవెంట్కి వెళ్ళాం కాబట్టి లైవ్లో వచ్చినాం కాబట్టి ఇది మాత్రం మీకు హైలైట్ ఉంది, బాగుందన్న.
అమితాబ్ బచ్చన్ షార్ట్స్ ఎలా ఉన్నాయి? ఆ భుజాల పైన ఫైట్ సీన్ ఉంది కదా.
అమితాబ్ బచ్చన్ మాత్రం ఒక లెవెల్ అన్న.
ట్రైలర్ హైలైట్ అంటే అమితాబ్ బచ్చన్. ట్రైలర్ హైలైట్ ఉంది.
అమితాబ్ బచ్చన్ మాత్రం ఒక లెవెల్ చూపించారు ట్రైలర్లో. కమల్ హాసన్ మాత్రం తక్కువ చూపించారు, సినిమా మాత్రం మీకు ఎక్కువ చూపిస్తారు. హైలైట్.
ప్రస్తుతానికి ఏదైనా కానీ ఫస్ట్ టైం ప్రభాస్. ఎందుకంటే ఇప్పుడు ఆయనకున్న రేంజ్కి ఫ్లాప్ అయినా కూడా 350 కోట్లు ఎవరికి వస్తాయి బ్రో? ఎవరికి వస్తాయి చెప్పు? ఫ్లాప్ అయినా కూడా 300 అసలు లాస్ రాకుండా ఎవరికి వస్తాయి చెప్పు? ఎవ్వరికి రావు. మా ప్రభాస్ ఒక్కడికే వస్తాయి. సరే మిగతా ఫ్యాన్స్ కూడా వస్తాయి, కానీ వాళ్ళకంటే మా వాడి మీద అసలు ఒక్క మాట కానీ ఒక్క నెగిటివ్ కానీ ఎవ్వరికి ఉండదు.
అంటే ఎందుకు మరి ప్రభాస్ అంటే అందరికి ఎక్కువ ఇష్టం ఎందుకని మరి?
అందరి ఫ్యాన్స్ ఆదరిస్తారు. మావాడు బంగారం, మావాడు గోల్డ్, మావాడు డైమండ్ కూడా, కోహినూరు కూడా. అంతే. ఇంకా ఆ మనిషికి ఎంత గర్వం ఉన్నా గర్వం చూపించాడు. మేము గర్వపడేలా చేస్తాడు. ఆ మనిషి గర్వం ఉండదు, మేము గర్వపడేలా చేస్తాడు ఆ మనిషి. చాలా ఇంకా.